నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తనవతితమః సర్గః తొంభై ఏడవ సర్గ. సుగ్రీవుడు మహోదరుని వధించుట. హన్యమానే బలే తూర్ణమన్యోన్యం తే మహామృధే సరసీవ మహాఘర్మే సూపక్షీణే బభూవతుః. ఆ మహాయుద్ధమునందు ఆ సైన్యములు రెండు పరస్పరము చంపుకొనుచు తీవ్ర గ్రీష్మమునందు రెండు సరస్సులు వలె శీఘ్రముగా బాగా క్షీణించిపోయినవి. స్వబలస్య తు ఘాతేన విరూపాక్షవధేన చ బభూవద్విగుణం క్రుద్ధో రావణో రాక్షసాధిపః. రాక్షస ప్రభువైన రావణుడు తన సైన్యము చంపబడుట చేతను విరూపాక్షుని వధచేతను రెట్టింపు కోపమును పొందెను. ప్రక్షీణం స్వబలం దృష్ట్వా వధ్యమానం బలీముఖైః బభూవాస్య వ్యథా యుద్ధే దృష్ట్వా దైవ విపర్యయం. యుద్ధములో వానరుల చేత చంపబడి క్షీణించిన తన సైన్యమును దైవ వైపరీత్యమును చూచి రావణునకు వ్యథ కలిగెను. ఉవాచ చ సమీపస్థం మహోదరమరిందమం అస్మిన్ కాలే మహాబాహో జయాశా త్వయి మే స్థితా. దగ్గరనే ఉన్న శత్రు సంహారకుడైన మహోదరునితో ఇట్లు పలికెను: ఓ మహాబాహూ, ఇప్పుడు నా జయాశ అంతా నీ మీద ఉన్నది. జహి శత్రుచమూం వీర దర్శయాద్య పరాక్రమం భర్తృపిండస్య కాలోయం నిర్వేష్టుం సాధు యుధ్యతాం. ఓ వీరుడా, శత్రు సైన్యమును చంపుము, ఇప్పుడు నీ పరాక్రమమును చూపుము. ఇది ప్రభువు పెట్టిన అన్నానికి రుణము తీర్చుకొను సమయము. బాగుగా యుద్ధము చేయుము. ఏవ ముక్తస్తథేత్యుక్త్వా రాక్షసేంద్రో మహోదరః ప్రవివేశారిసేనాం తాం పతంగ ఇవ పావకం. రావణుని మాటలు విని రాక్షస నాయకుడైన మహోదరుడు అట్లే చేసెదను అని పలికి మిడత అగ్నిలో ప్రవేశించినట్లు ఆ శత్రు సైన్యములో ప్రవేశించెను. తతః సకదనం చక్రే వానరాణాం మహాబలః భర్తృవాక్యేన తేజస్వీ స్వేన వీర్యేణ చోదితః. పిమ్మట మహాబలశాలి తేజోవంతుడు అయిన ఆతడు ప్రభువు మాటల చేతను తన పరాక్రమము చేతను ప్రేరితుడై వానర సంహారము చేసెను. వానరాశ్చ మహాసత్వాః ప్రగృహ్య విపులాః శిలాః ప్రవిశ్యారి బలం భీమం జఘ్నుస్తే సర్వరాక్షసాన్. గొప్ప బలము కల వానరులు కూడా విశాలములైన శిలలు ధరించి భయంకరమైన శత్రు సైన్యములో ప్రవేశించి ఆ రాక్షసులనందరినీ చంపిరి. మహోదర సుసంక్రుద్ధ శరైః కాంచన భూషణైః చిచ్ఛేద పాణిపాదోరు వానరాణాం మహాహవే. ఆ మహాయుద్ధములో మహోదరుడు కోపించి బంగారు అలంకారములు గల బాణముల చేత వానరుల చేతులు పాదాలు తొడలు ఛేదించెను. తతస్తే వానరాః సర్వే రాక్షసైరర్దితా భృశం దిశో దశద్రుతాః కేచిత్ కేచిత్ సుగ్రీవమాశ్రితాః. అప్పుడు రాక్షసుల చేత మిక్కిలి పీడింపబడిన వానరులలో కొందరు పది దిక్కులకు పారిపోయిరి, మరికొందరు సుగ్రీవుణ్ణి ఆశ్రయించిరి. ప్రభగ్నం సమరే దృష్ట్వా వానరాణాం మహాబలం అభిదుద్రావ సుగ్రీవో మహోదరమనంతరం. సుగ్రీవుడు యుద్ధమునందు ఓడిపోయిన వానర మహాసైన్యమును చూచి దగ్గరనున్న మహోదరుని మీదికి శీఘ్రముగా వెళ్ళెను. ప్రగృహ్య విపులాం ఘోరాం మహీధర సమాం శిలాం చిక్షేప చ మహాతేజాస్తద్వరాయ హరీశ్వరః. గొప్ప తేజస్సు కల సుగ్రీవుడు విశాలము భయంకరము పర్వత సమానము అయిన శిలను గ్రహించి ఆ రాక్షసుణ్ణి చంపుటకై విసరెను. తామాపతంతీం సహసా శిలాం దృష్ట్వా మహోదరః అసంభ్రాంతస్తతో బాణైర్నిర్బిభేద దురాసదం. పిమ్మట మహోదరుడు హఠాత్తుగా వచ్చి మీద పడుచున్న ఎదిరింపశక్యము కాని ఆ శిలను చూచి భయపడక బాణాలతో దానిని భేదించెను. రక్షసాతేన బాణౌఘైర్నికృత్తా సహస్రధా నిపపాత తదా భూమౌ గృధ్రచక్రమివాకులం. ఆ రాక్షసుని చేత వేయి ముక్కలుగా ఛేదింపబడిన ఆ శిల వ్యాకులమై గ్రద్దల గుంపు వలె నేలపై పడెను. తాం తు భిన్నాం శిలాం దృష్ట్వా సుగ్రీవః క్రోధమూర్ఛితః సాలముత్పాట్య చిక్షేపతం సచిచ్ఛేదనైకధా. ఆ శిలను బ్రద్దలు కొట్టినట్లు చూచిన సుగ్రీవుడు క్రోధావిష్టుడై సాలవృక్షమును పెరికి ప్రయోగించగా మహోదరుడు దానిని చాలా ముక్కలుగా ఖండించెను. శరైశ్చ విదదారైనం శూరః పరబలార్దనః సదదర్శ తతః క్రుద్ధ పరిఘం పతితం భువి. శత్రుసేనా సంహారకుడైన ఆ మహోదరుడు బాణాలతో ఆ సుగ్రీవుణ్ణి చీల్చివేశెను. అప్పుడు కోపించిన సుగ్రీవుడు క్రింద పడి ఉన్న ఒక పరిఘను చూచెను. ఆ విద్యతు సతం దీప్తం పరిఘం తస్య దర్శయన్ పరిఘేణోగ్రవేగేన జఘానాస్య హయోత్తమాన్. సుగ్రీవుడు ప్రకాశించుచున్న ఆ పరిఘను నేలపై వేసి కొట్టుచు ఆ రాక్షసునికి చూపి వాని గుర్రములను దానితో చంపివేశెను. తస్మాద్ధతహయాద్వీరః సోవప్లుత్య మహారథాత్ గదాం జగ్రాహ సంక్రుద్ధో రాక్షసోథ మహోదరః. వీరుడైన మహోదరుడు గుర్రములు చంపబడిన ఆ మహారథము నుండి క్రిందికి దుమికి కోపముతో గదను గ్రహించెను. గదా పరిఘహస్తాతౌ యుధి వీరౌ సమీయతుః నర్దంతౌ గోవృష ప్రఖ్యౌ ఘనా వివస విద్యుతౌ. వృషభముల వలె ఉన్న వీరులైన వారిద్దరూ గర్జించుచు గదను పరిఘను హస్తములలో ధరించి మెరుపులతో కూడిన మేఘములు వలె యుద్ధానికి తలపడిరి. తతః క్రుద్ధో గదాం తస్య చిక్షేపరజనీచరః జ్వలంతీం భాస్కరాభాసాం సుగ్రీవాయ మహోదరః. పిమ్మట మహోదరుడు సుగ్రీవునిపై కోపించి ప్రజ్వలించుచున్న సూర్యుని వంటి కాంతిగల ఆ గదను ఆతని పైకి విసిరెను. గదాం తాం సుమహాఘోరామాపతంతీం మహాబలః సుగ్రీవో రోషతాం రాక్షః సముద్యమ్య మహాహవే. ఆజఘాన గదాం తస్య పరిఘేణ హరీశ్వరః పపాత సగదోద్భిన్నః పరిఘస్తస్య భూతలే. ఆ మహాయుద్ధమునందు వచ్చి మీద పడుచున్న చాలా భయంకరమైన ఆ గదను చూచి మహాబలవంతుడు వానర రాజు అయిన సుగ్రీవుడు కోపము చేత ఎర్రనైన నేత్రములతో దానిని ఆ పరిఘతో కొట్టెను. కాని ఆ పరిఘ గదచేత విరుగగొట్టబడి నేలమీద పడిపోయెను. తతో జగ్రాహ తేజస్వీ సుగ్రీవో వసుధాతలాత్ ఆయసం ముసలం ఘోరం సర్వతో హేమభూషితం. పిమ్మట తేజశాలి అయిన సుగ్రీవుడు అంతటా బంగారము చేత అలంకరింపబడిన భయంకరమైన ఇనుప రోకలిని నేలమీద నుండి గ్రహించెను. సతముద్యమ్య చిక్షేప సోప్యస్య ప్రాక్షిపద్గదాం భిన్నావన్యోన్యమాసాద్య పేతతుస్తౌ మహీతలే. సుగ్రీవుడు ఆ ఇనుప రోకలిని ఎత్తి విసరెను. మహోదరుడు కూడా మరొక గదను విసరెను. ఆ రెండూ ఒకదానికి ఒకటి తగిలినవై నేలమీద పడినవి. తతో భిన్న ప్రహరణౌ ముష్టిభ్యాం తౌ సమీయతుః తేజో బల సమావిష్టౌ దీప్తా వివహుతాశనౌ. ఆయుధములు విరిగిపోయిన పిమ్మట తేజో బలములు కల ప్రజ్వలించుచున్న అగ్నుల వలె ఉన్న వారిద్దరూ ముష్టియుద్ధమునకు తలబడిరి. జఘ్నతుస్తౌ తదాన్యోన్యం నదంతౌ చ పునః పునః తలైశ్చాన్యోన్యమాహత్య పేతతుశ్చ మహీతలే. వాళ్ళిద్దరూ మాటిమాటికి అరచుచు పరస్పరము కొట్టుకొనిరి. అరచేతులతో ఒకరినొకరు కొట్టుకొని నేలమీద పడిరి. ఉత్పేతతుస్తదా తూర్ణం జఘ్నతుశ్చ పరస్పరం భుజైశ్చిక్షిపతుర్వీరా వన్యోన్యమపరాజితౌ. అప్పుడు వీరులైన వాళ్ళిద్దరూ పరాజయము చెందక శీఘ్రముగా లేచి కొట్టుకొనిరి. భుజము చేత ఒకరినొకరు గెంటికొనిరి. జగ్మతుస్తౌ శ్రమం వీరౌ బాహుయుద్ధే పరంతపౌ జహారచ తదా ఖడ్గమదూర పరివర్తినం రాక్షసశ్చర్మణా సార్ధం మహావేగో మహోదరః. శత్రు సంహారకులైన ఆ వీరులిద్దరూ బాహుయుద్ధము చేసి అలసిపోయిరి. అప్పుడు మహావేగము కల మహోదరుడు దగ్గరనే పడి ఉన్న ఒక కత్తిని డాలును తీసుకొనెను. తథైవ చ మహాఖడ్గం చర్మణా పతితం సహ జగ్రాహ వానర శ్రేష్ఠ సుగ్రీవో వేగవత్తరః. అధిక వేగవంతుడు వానర శ్రేష్ఠుడు అయిన సుగ్రీవుడు కూడా పడి ఉన్న మహాఖడ్గమును డాలును గ్రహించెను. తతో రోషపరీతాంగౌ నదంతావభ్యధావతాం ఉద్యతాసీరణే హృష్టౌ యుద్ధే శస్త్ర విశారదౌ. పిమ్మట రోషముతో నిండిన శరీరములు కలవారు యుద్ధమునందు ఆయుధ ప్రయోగము చేయు నేర్పు గలవారు అయిన వాళ్ళిద్దరూ యుద్ధమునందు ఉత్సాహవంతులై ఖడ్గములెత్తి గర్జించుచూ ఒకరిపై ఒకరు దుమికిరి. దక్షిణం మండలం చోభౌ సుతూర్ణం సంసరీయతుః అన్యోన్యమభిసంక్రుద్ధౌ జయే ప్రణిహితావుభౌ. జయము సంపాదించవలెనను నిశ్చయము కల వారిద్దరూ పరస్పరము కోపించి అతి శీఘ్రముగా ప్రదక్షిణ మండల భ్రమణములు చేసిరి. సతు శూరో మహావేగో వీర్యశ్లాఘీ మహోదరః మహాచర్మాణి తం ఖడ్గం పాతయామాస దుర్మతిః. శూరుడు తన పరాక్రమమును గూర్చి శ్లాఘించుకొనువాడు దుష్టబుద్ధి అయిన మహోదరుడు మహావేగముతో ఖడ్గమును సుగ్రీవుని చేతిలోని డాలు మీద నాటెను. లగ్నముత్కర్షతః ఖడ్గం ఖడ్గేన కపికుంజరః జహారసశిరస్త్రాణం కుండలోపగతం శిరః. డాలుపైన తగుల్కొన్న ఖడ్గమును లాగికొనుచుండగా శిరస్త్రాణముతో కూడిన కుండలాలంకృతమైన ఆతని శిరస్సును సుగ్రీవుడు ఖడ్గము చేత ఖండించెను. నికృత్త శిరసస్తస్య పతితస్య మహీతలే తద్బలం రాక్షసేంద్రస్య దృష్ట్వా తత్ర న దృశ్యతే. మహోదరుడు శిరస్సు ఖండింపబడి నేలమీద పడిపోయిన వెంటనే అది చూచి రావణుని సైన్యము అక్కడ కనబడకుండా పారిపోయినది. హత్వా తం వానరైః సార్ధం ననాదముదితో హరిః చుక్రోధ చ దశగ్రీవో బభౌ హృష్టశ్చ రాఘవః. సుగ్రీవుడు ఆతనిని చంపి సంతోషించి వానరులతో కూడి విజయధ్వానములు చేసెను. రావణునకు కోపము, రామునకు సంతోషము కలిగెను. విషణ్ణవదనాః సర్వే రాక్షసాదీన చేతసః విద్రవంతి తతః సర్వే భయవిత్రస్త చేతసః. ఆ రాక్షసులందరూ దైన్యముతో కూడిన మనస్సులతో పాలిపోయిన ముఖాలతో భయాక్రాంత చిత్తులై అక్కడి నుండి పారిపోయిరి. మహోదరం తం వినిపాత్య భూమౌ మహాగిరేః కీర్ణమివైకదేశం సూర్యాత్మజస్తత్ర రరాజ లక్ష్మ్యా సూర్యస్వతేజోభిరివా ప్రధృష్యః. పర్వత భాగమును ఒకదానిని పడగొట్టినట్లు ఆ మహోదరుని నేలమీద పడగొట్టి ఎదిరింప శక్యము కాని సుగ్రీవుడు సూర్యుడు తన తేజస్సుతో ప్రకాశించినట్లు జయలక్ష్మితో ప్రకాశించెను. అథ విజయమనాస్య వానరేంద్రః సమరముఖే సురసిద్ధ యక్ష సంఘైః అవనితలగతైశ్చ భూత సంఘైః హరుష సమాకులితైర్నిరీక్ష్యమాణః.
అప్పుడు యుద్ధరంగమునందు విజయమును పొందిన ఆ సుగ్రీవుణ్ణి దేవతలు, సిద్ధులు, యక్షులు, భూమి మీద నివసించు వారందరూ సంతోషముతో చూచిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తనవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.